నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల తొంభై మూడు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల డెబ్బై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల నూట నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల రెండు వందల పది ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై దినార్ల మూడు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన రెండు వందల తొంభై నాలుగు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దిన రెండు వందల తొంభై మూడు రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కదా అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్